ప్రపంచంలో ఎక్కువ సంతోషం ఎలా ఉంటుంది, అసలు సంతోషానికి కారణం ఏంటని చెప్పేసి మంచి రీసెర్చ్ చేశారనమాట. ఆ రీసెర్చ్లో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో మొదలుపెట్టారండి హార్వర్డ్. ప్రపంచం మొత్తంలో గొప్ప యూనివర్సిటీ ఏంటి? Harvard university. Harvard university nineteen thirty ఎయిట్లో మొదలుపెట్టారండి. ఎనభై ఎనిమిదవ సంవత్సరం ఇది. అసలు మనిషి సంతోషం కోరడానికి, మంచి గుడ్ లైఫ్ రావడానికి ఏ క్వాలిటీస్ కావాలి? ఏ క్వాలిటీస్ ఉంటే మనిషి గుడ్గా లైఫ్ ఉంటుంది, ఆనందంగా ఉంటాడు, సంతోషంగా ఉంటాడు. కొంతమంది డబ్బు కావాలంటారు, కొంతమంది ఆస్తులు కావ ఉంటే ఆనందంగా ఉంటారంటారు, కొంతమంది బంగారం ఎక్కువ ఉంటే ఆనందంగా ఉంటారు, మంచి మొగుడు ఉంటే ఆనందం, మంచి పెళ్ళం ఉంటే, అందమైన అమ్మాయి దొరికితే ఆనందం, సెక్స్ చేస్తే ఆనందం, లేదనుకుంటే ఇంకొకటి ఏదో చేస్తే ఆనందం, పిల్లలకి మంచి మొగుడు పెళ్ళం వస్తే ఆనందం, వాళ్ళు మంచి ఉద్యోగులు వస్తే బాగుండు, ఐఐటి వస్తే ఆనందం, ఎన్ఐటి వస్తే ఆనందం, అమెరికాలో ఉద్యోగం వస్తే ఆనందం, అందరూ నా గురించి గొప్పగా చెప్పుకుంటే ఆనందం, కాస్ట్లీ కార్లు తిరిగితే ఆనందం. ఈ రకరకాల ఆనందాలు అసలు ఎన్నో దేశాలలో రీసెర్చ్ చేశారండి. అసలు ఆనందం, సంతోషం ఏ విధంగా, రియల్గా ఉన్న ఆనందం ఏంటి? నువ్వు కారు కొన్నావు, ఆనందం వచ్చింది. కొన్నాళ్ళ తర్వాత ఆ కారులో ఆనందం ఉండదు, మళ్ళా పోతుంది అది. అంచేత ఎయిటీ ఎయిట్ ఇయర్స్ అండి, ఒక సంవత్సరం రెండు సంవత్సరం, పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో మొదలు పెట్టారండి. ఎనభై ఎనిమిదో సంవత్సరం ఇది. దీని మీద రీసెర్చ్లో తేలింది ఏంటి అనేది ఒక సైంటిఫిక్ ఎవిడెన్స్గా, ఫ్యాక్ట్గా ఈనాడు రీసెర్చ్ ఫార్మాట్లో రిలీజ్ అయిందండి. ప్రపంచం ప్రపంచం అంతా కూడా దీన్ని అనుసంధానిస్తున్నారు. ఈ దీని మీద మంచి అద్భుతమైన గ్రో హెల్దీ వెల్దీ వైజ్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. dr krantikar అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా నేను గుడ్ లైఫ్ అనే ఈ కంటెంట్లో ఇచ్చానండి. ఇంగ్లీష్లోనే ఇచ్చాను, తెలుగులోనే ఇచ్చాను, డిజిటల్ ఈ బుక్లో అనమాట. అంటే అదేంటంటే ఎనభై సంవత్సరాల నిజమైన ఆనందం గురించి ఏమనికి ఏమ జీవితాన్ని నిజంగా అర్థవంతంగా మరియు సంతోషంగా చేసేది ఏమిటి తెలుసుకుంటే మీకే ఉపయోగం. నెంబర్ టూ, ఆనందం వైపు ప్రపంచంలోనే అతి పొడవైన శాస్త్రీయ అధ్యయనం ద్వారా, అంటే మొత్తం వరల్డ్లో అత్యంత పెద్ద రీసెర్చ్ అండి, ఎక్కువ కాలం జరిగిన రీసెర్చ్. ఎందుకంటే అథెంటిక్ రీసెర్చ్ మరొకటి ఉండదండి ప్రపంచంలో. హార్వర్డ్ యూనివర్సిటీ గొప్పది. మళ్ళా దాంట్లో నైన్టీన్ థర్టీ ఎయిట్ నుంచి ఎనభై ఆరో సంవత్సరం జరుగుతున్న రీసెర్చ్ అండి. ఇన్ని సంవత్సరాల నుంచి ఏ ఏ క్వాలిటీస్ ఎంతో ఎన్నో దేశాల్లో మీద రీసెర్చ్ జరిగిన రీసెర్చ్ అనమాట. విజయం లేదా డబ్బు కంటే సంబంధాలు ఎందుకు ముఖ్యమైన? చాలామంది విజయం సాధిస్తే బాగుంటుంది, సక్సెస్ సాధిస్తే బాగుంటుంది, డబ్బు సాధిస్తే బాగుంటుంది. దానికంటే కూడా ఆనందం రిలేషన్షిప్, బంధాలు, అనుబంధాలు.
ఒక కష్టం వచ్చినట్టు చెప్పుకోవడానికి ఒక మనిషి, నెట్వర్కింగ్, ఒక కమ్యూనిటీ ఫామ్ అవడము, ఒక అసోసియేషన్లో సభ్యులుగా ఉండడము, ఎవరికన్నా లిఫ్ట్ బాయ్ కనిపించినప్పుడు బాగున్నావా అని అడగడం, స్మైల్ చేయడం, ఒక అనాథ మరొకటి కల్పించినప్పుడు ఒక చిన్న హెల్ప్ చేయడం, లేదనుకుంటే మనం కనెక్టివిటీ, ఒక చిరునవ్వు నవ్వడం, హాయిగా నవ్వగలగడం. నేను చూసిన ఎదురోళ్ళు నవ్వగలగాలి, వాడు చూసిన ఉంటే నవ్వగలగాలి. Connectedness, connecting dots, relationships. ఈ రిలేషన్షిప్స్ ఎక్కడున్నాయో, బంధాలు అనుబంధాలు ఎక్కడున్నాయో ఒరిజినల్ సంతోషం అక్కడ ఉంటుంది. గ్రాటిట్యూడ్ కావచ్చు, హెల్పింగ్ నేచర్ కావచ్చు. నిరంతరం ఆనందంగా ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి దగ్గర డబ్బున్న వాళ్ళు కాదండి, వాళ్ళందరి దగ్గర ఆస్తులు లేవండి, వాళ్ళందరి దగ్గర విపరీతమైన సక్సెస్ కాదండి. మొక్కల్లో రంగు రుచి చిక్కదనం పోయి ఎంతకాలమైంది? నువ్వు కావాలనుకున్న డబ్బు సంపాదించావు, నీ ముఖం మీద నవ్వుందా? ప్రశాంతత ఉందా? నువ్వు కావాల్సిన విజయం సాధించావు, నీ ముఖం మీద ఉందా? ఒక పిహెచ్డి కోసం ట్రై చేస్తావు, పిహెచ్డి రాకపోతే వస్తే ఆనందం అనుకున్నా, పిహెచ్డి వచ్చింది, అది పర్మనెంట్ హెవీనెస్ అని అడ్డ అయిందే తప్పించి నీ మొక్కలో నవ్వు ఎక్కడ ఉంది? ఎంతమంది సైకాట్రిస్టులు మనసారా నవ్వుతున్నారు చెప్పండి? సైకాలజీ బోధించే వాళ్ళు ఎంతమంది డాక్టర్లు చిరునవ్వుతో పలకరిస్తున్నారు చెప్పండి? ఎంతమంది కోటీశ్వరులు అయిన వాళ్ళు హాయిగా ఆనందంగా మొక్కలు ఉన్నారు? మొక్కలో రంగు రుచి చిక్కదనం ఎక్కడన్నా కనిపించిందా? లేదు కదా. నిజంగా నువ్వు ఆనందంగా ఉండాలంటే కంపల్సరీగా ఈ బుక్ ప్రతి ఒక్కరు కూడా చదవాలండి. ఇంగ్లీష్లో తెలుగులో కూడా ఉంది. Good life, good life, good life. So శాశ్వత సైన్స్ కోసం ఆచరణాత్మకమైన మనస్తత్వం, ఒత్తిడి, ఒంటరి మరియు గందరగోళం సృష్టించే సమర్థతలు తండ్రి. ఒంటరితనం అనేది పదహారు నుంచి పంతొమ్మిది సిగరెట్లు కాల్చే అంత టాక్సిన్స్ బ్రెయిన్లో డెవలప్ అవుతాయి. ఎవరైతే ఐసోలేషన్లో ఉన్నారో, ఎవరైతే లోన్లీనెస్ ఫీల్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా తెలియకుండానే అనారోగ్యం బారిన పడతారు, జబ్బులు బారిన పడతారు, డయాబెటీస్ బారిన పడతారు, థైరాయిడ్ బారిన పడతారు, డిప్రెషన్ బారిన పడతారు, ఏడుస్తారు, ఏడిపించుతుంటారు, భయాలు ఆందోళనతో బతికేస్తారు. నీ జీవితంలో నిజమైన సంతోషం, నిజమైన ఆనందం, నిజమైన పీస్ ఆఫ్ మైండ్, నిజమైన వ్యక్తిత్వం కావాలంటే నువ్వు కనెక్టెడ్నెస్ పెరగాలి, హెల్పింగ్ నేచర్ పెరగాలి. నీ దగ్గర డబ్బులు ఏమి ఇచ్చక్కర్లేదు, మాట సాయం కూడా సరిపోతుంది. గ్రాటిట్యూడ్ ఉండాలి, కృతజ్ఞత భావం ఉండాలి. అండ్ ఆల్సో సొంత లాభం కొంత మానికి పొరుగువాడికి సేవ చేయమనే ఫీలింగ్ నీకు ఉండాలి. నాకు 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 అనే స్వార్థం వల్ల నీకు తెలియకుండానే నువ్వు ఒంటరితనం పెరుగుతుంది. డబ్బు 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 వెనకాల పరిగెత్తి కొలది నీకు జబ్బులు వాత పడతావు. నీకు సాటిస్ఫాక్షన్ అనేది లేకపోతే నీకు విపరీతమైన కీర్తికాంక్ష పెరిగిపోతుందండి. కీర్తితోటి నీకు తెలియకుండా మళ్ళీ తిరిగి నీ నీ ఒక ఒక పట్టు కూర్చుంటావు. ఎమోషనల్ వెల్నెస్ కానీ, మెంటల్ వెల్నెస్ కానీ, ఫిజికల్ హెల్త్ కానీ కావాలనుకున్నా, హ్యాపీనెస్ కానీ, పీస్ ఆఫ్ మైండ్ కానీ, మరొకటి కానీ కావాలనుకున్నా, ఏ క్వాలిటీస్ కావాలో ఆ క్వాలిటీస్ నువ్వు పొందడం ఎలాగనేది నీకు చక్కగా మీకు ఇచ్చేయడం. ఒంటరితనం దగ్గర నుంచి ప్రతి వర్క్ లైఫ్ బ్యాలెన్స్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా మనందరం కావాల్సింది గుడ్ లైఫ్ అండి. ఆ గుడ్ లైఫ్ ఎలాగ వస్తుంది అనేది వెరీ వెరీ గుడ్గా grow healthy wealthy wise app, Android app అండి, డౌన్లోడ్ చేసుకోండి. ఆ కంటెంట్ అన్నీ కూడా ఈ బుక్స్ రూపంలో కానీ, లేదంటే ఎంపీ ఫోర్ హిప్నోథెరపీ ఇవన్నీ కూడా ఎంపీ ఫోర్ ఫైల్స్ కానీ ఉంటాయి. Grow healthy wealthy wise app or doctor Krantikar app download చేసుకోండి. మీ జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోండి. దీంతో పాటు ఇంకో బుక్ నేను రాశాను గతంలో, హ్యాపీ మైండ్ హ్యాపీ బ్రెయిన్, అది కూడా చాలా చాలా ఉపయోగపడుతుందండి. అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. నిజమైన ఆనందం, నిజమైన సంతోషం, నిజమైన ప్రశాంతత, నిజమైన నీ జీవితాన్ని సార్థకత కావాలనుకుంటే ఈ కంటెంట్ని మీరు ఒకసారి కన్నరండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కనెక్టెడ్నెస్ పెంచుకోండి, బంధాలు అనుబంధాలు పెంచుకోండి. సొంత లాభం కొంతమంది పొరుగువాడి సావిజాన గురిజాడప్పరగా నీతిని గ్రహించండి. ప్రశాంతంగా ఉండడానికి గ్రాటిట్యూడ్ అవసరం, హెల్పింగ్నెస్ అవసరం, కృతజ్ఞతా భావంతో ఆనందం ఉంటుంది. ఎప్పుడు కూడా నేను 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 అనే బదులు నేను అంటే ఐ అంటే ఒంటరితనం, ఒంటరితనం పెరుగుతుంది, అది తీసుకొచ్చి ఎలా పెట్టండి వి అవుతుంది. జనం మనం ఇందరమై కరణించన బంధనమై మనం అనే భావం ఉన్న చోట అహంకారాలు అహంభాలు పోతే మనశ్శాంతి పెరుగుతుంది. అద్భుతమైన టెక్నిక్స్, అద్భుతమైన టూల్స్, అద్భుతమైన సైంటిఫిక్ నెరేషను ఈ బుక్లో ఉంటుంది, సుమారు రెండు వందల పేజీల్లో. మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీకు అభిప్రాయాలు టైప్ చేయండి. Okay, bye, all the best. ముందులే మంచి కాలం ముందు ముందుగా.